బాలికలు లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. బాలికలకు చదువుతోనే సమాజంలో తగిన గుర్తింపు లభిస్తుందని, లక్ష్యాన్ని నిర్దేశించుకుని చదివినప్పుడే ఆశించిన ఫలితాలు వస్తాయని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. కాశ్మీర్ గడ్డలోని ప్రభుత్వ ఎస్సీ కాలేజ్ గర్ల్స్ హాస్టల్ను జిల్లా collector Pamela Satpathy, additional collector Praful Desai మంగళవారం రాత్రి సందర్శించారు. హాస్టల్లోని మెస్, బాలికల వసతి గదులను, ఆర్వో వాటర్ ప్లాంట్లు పరిశీలించారు. హాస్టల్లో కామన్ మెను ప్రకారం పోషకాహారం ఇస్తున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ మెస్, స్టడీ ఫుడ్ కమిటీలపై వాకబు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రభుత్వం తరఫున విద్యార్థులకు అన్ని హాస్టల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, కామన్ డైట్ మెనూ ద్వారా సమతుల పోషకాహారం అందిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకుని మంచి ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకుని రావాలని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. హాస్టల్లో విద్యార్థులకు ఇచ్చిన స్వేచ్ఛను సద్వినియోగం చేసుకుని జీవితంలో రాణించాలని, ఇతర విద్యార్థులకు ఆదర్శంగా ఉండాలి అని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థుల భవిష్యత్తుకు అవసరమయ్యే కెరియర్ ఆప్షన్ చార్ట్ను విద్యార్థులతో కలిసి కలెక్టర్ ఆవిష్కరించారు. కెరియర్ చార్ట్ ద్వారా విద్యార్థులకు ఉన్న ఉపాధి అవకాశాల గురించి వివరించారు. ఈ సందర్శనలో additional collector Praful Desai, RDO Maheshwar, SC welfare ED Nagarjuna, జిల్లా బీసీ సంక్షేమ అధికారి అనిల్ ప్రకాష్, హాస్టల్ ప్రత్యేక అధికారి రాంబాబు, వార్డెన్ విజయలక్ష్మి పాల్గొన్నారు.
సో ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నారు. పెద్ద పిల్లలు అందరికీ కూడా నా రిక్వెస్ట్, కావాలంటే మేము బుక్స్ సప్లై చేస్తాము. ఆర్ఎస్ అగర్వాల్ ఇంతకుముందు చెప్పారు, అది స్టాండర్డ్ బుక్. ఖచ్చితంగా ఎండ్ టు ఎండ్ ప్రతి క్వశ్చన్ని రోజుకి ఒక ఐదు ఐదు క్వశ్చన్ మీరు అందరూ కలిసి కూర్చొని చేయండి. ఎందుకంటే దానికి ఇంటర్కి, డిగ్రీకి, పీజీకి, బీటెక్కి, దీనికి దానికి సంబంధం లేదు. ఎంకామ్కి ఏం క్వశ్చన్ వస్తుంది, ఎంఎస్సికి కూడా అదే క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, 10th వరకే అది సిలబస్, కానీ డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ పెరుగుతూ ఉంటుంది, వేరే వేరే అవుతుంది. సో అందరూ కూడా రోజు ఒక 10 క్వశ్చన్ సాల్వ్ చేసే విధంగా చేయండి. ఒక పేజ్ పడుకునే ముందు ఒక పేజ్ రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. తెలుగులో రాసినా పర్వాలేదు, ఇంగ్లీష్లో రాస్తే ఇంకా మంచి. రాస్తే చాలా జాబ్స్లో ఎస్సే రైటింగ్ కూడా ఉంటుంది. తర్వాత మెయిన్లీ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇప్పుడు ఎవ్రీ డే ఒక పేజ్ రాసుకోండి, ఒక 10 క్వశ్చన్ సాల్వ్ చేయండి. 2 డేటా ఇంటర్ప్రిటేషన్, 2 క్వాంటిటేటివ్ అనాలిసిస్, 2 లాజికల్ రీజనింగ్, 2 verbal aptitude. ఒక పేజ్ చదవండి. ఏదైనా మీకు రిలేటెడ్ ఉండొచ్చు, అన్రిలేటెడ్ ఉండొచ్చు. న్యూస్ పేపర్ చదవాలి, పెద్ద పిల్లలు కాబట్టి. అండ్ ఇంకొకటి మంచి ఎక్సర్సైజ్ చెప్తాను, వెరీ ఈజీ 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 టాపిక్స్లో ఇట్లా చిట్స్ తయారు చేయండి. ఏదైనా టాపిక్ ఉండొచ్చు, బుక్, తర్వాత హాస్టల్, తర్వాత మదర్, లెటస్ సే ఎడ్యుకేషన్, ఇట్లా చిట్స్ తయారు చేసేసి చిట్స్ పెట్టుకొని 10 మంది గ్రూప్స్ చేసేసి చిట్స్ తీసి దాని గురించి మైండ్కి ఏం వస్తుంది మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. స్టేజ్ ఫియర్ వెళ్ళిపోతుంది. జామ్ అంటారు దానికి, జస్ట్ అ మినిట్. సో ఒక చిట్ తీసిన తర్వాత మీకు ఒక 1 మినిట్ ఇస్తారు. 1 మినిట్లో మీరు ఆలోచించాలి, తొందరగా తొందరగా అన్నీ రాసేసేయాలి. పాయింట్స్, 3-4 పాయింట్స్. ఆ 3-4 పాయింట్స్ మీద 1 మినిట్ మీరు మాట్లాడాలి. దానికి జామ్ అంటారు. పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్లో ఇది తప్పకుండా మనము చేపియాలి. ఇది పబ్లిక్ స్పీకింగ్ మనం చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఆ ఫియర్ పోతుంది. ఏదైనా మనం స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు అనిపిస్తుంది, ఏ మా వల్ల కాదు అని అనిపిస్తుంది. కానీ చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు కావలసిన స్థాయికి వెళ్ళగలుగుతారు. కానీ కష్టపడాలి. మీ అమ్మా నాన్న చాలా ఆశతో ఇక్కడికి పంపించారు. మీ బుద్ధి, మీ ధైర్యం, మీ క్రమశిక్షణ, మీ కృషి, ఇదే మాత్రం మీకు జీవితం అంతా పనికి వస్తుంది. అర్థమైందా? సో క్యారెక్టర్ బిల్డింగ్ మీద హార్డ్ వర్క్ చేయండి, చదవండి. ఎంతవరకు వీలవుతుంది అంతవరకు చదవడానికి ప్రయత్నం చేయండి అండ్ ఇండిపెండెంట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you.